హాయ్ అండి అందరికీ, welcome to Neeru's Kitchen. బాగున్నారా అండి అందరూ? మేము బాగున్నాం, మీరందరూ బాగుండాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నాం.
అందరు బాగుండాలి.
అంతే కదా అండి, మీరందరూ బాగుండాలి. ఇంకా మా వీడియోలన్నీ చూస్తున్నారు, అందరికీ thank you. వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరు కామెంట్స్ చేస్తున్నారు, అందుకు కూడా thank you అండి. నా సబ్స్క్రైబర్లు అందరూ కూడా thank you. Subscribe చేసుకున్న వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అప్పుడు మా వంటలన్నీ మీ దానికి వస్తాయి కదండి. మంచి వంటలతో వస్తూనే ఉన్నాం. ఈరోజు కూడా ఒక ట్రెడిషనల్ వంటతో వచ్చినాం. మనం ప్రతి పండుగకి ఏం చేస్తామండి తెలుసు కదా, పూరి కీర్.
అదైతే ముఖ్యమైనవి.
ఒక స్వీట్ ఉండాలి. మన పాతకాలం అందరూ మన చిన్నప్పుడు రెసిపీ అది పూరి కీర్. ఏం చేసిర్రు ఈరోజు స్వీట్ అంటే పూరి కీర్ అంతే కదా. ఈరోజు మేము కూడా అదే చేస్తున్నాం. మన పాతకాలంలో మనం ఎప్పుడు ఏ స్వీట్ తింటున్నాం, ఇప్పుడు అంటే అంతా ఫ్యాషన్ అయిపోయింది, ఏదో ఏదో స్వీట్ స్వీట్ అంటారు.
ఇప్పుడు పూరి కీర అంటే దాన్ని ఎవరు విలువ చేస్తలేరు అన్నట్టు.
మనం చాలా బాగుంటాయి, సూపర్ అండ్ సూపర్ టేస్ట్.
చేసుకుంటే అన్నీ బాగుంటాయి, అన్నీ తినవలసిందే మనం.
మనం అందరం మిస్ అయిపోతున్నాం. మిస్ కాకుండా మీరు కూడా చేస్తారనేసి మేము చేస్తున్నాం, పూరి కీర్ చేస్తున్నాం. మేము ఎట్లా చేస్తున్నామో చూడండి, మీరు కూడా చేయండి
అది ఏదైనా తొందరగా అవుతుంది, ఈజీగా అవుతుంది. ఏ పండుగ, చిన్న పండుగకైనా పెద్ద పండుగకైనా చేసుకోవాలంటే తొందరగా అయిపోతుంది.
అంతే. అవునండి, అందుకే మీరు కూడా చేయండి, మేము కూడా చేస్తున్నాము. ఎట్లా చేస్తున్నామో చూడండి. రండి, ఏం కావాలో చూద్దాం. మన పూరి కీర్కి ఏం కావాలండి? మెయిన్గా గోధుమ పిండి పూరీలకి కొద్దిగంత నెయ్యి, మనకి సగ్గుబియ్యం కీరికేమో నేను కొద్దిగా ఒక హాఫ్ అన్ అవర్ అయిందండి నానబెట్టుకున్నాను సగ్గుబియ్యము, కొద్దిగా డ్రై ఫ్రూట్స్, కొద్దిగంత చక్కెర, కొంచెం ఇలైచీ పౌడర్, అంతే. Simple and sweety, super and tasty. ఎట్లా చేద్దాం చూద్దాము. మనం కడిగి మంచి నానబెట్టుకున్న సగ్గు బియ్యము వేసేసిన. దీనికి ఒక కప్పు మనం సగ్గు బియ్యం వేసినాం కదా, ఒక కప్పు నీళ్ళు వేద్దామండి. ఎందుకంటే మనకి కొంచెం కొలత కరెక్ట్ ఉండాలి కదా, అందు గురించి అని. అందుకని నేను ఎంత సగ్గు బియ్యం వేసినా అన్నీ నీళ్ళు పోస్తున్నాను అంతే. ఇదంతా మనకి ఉడకాలి ఫస్ట్. ఇది ఉడికినాక నేను ప్రాసెస్ అంతా చూపిస్తాను. ఫస్ట్ మనకి ఏం పని లేదండి, ఖాళీ ఉడకడమే మనకి పని. అక్కడ అమ్మ పిండి కలిపేస్తుంది పూరీలకి. మనము ఇది ఇక్కడ ఇది కూడా ఉడకబెట్టుకోవాలి అంతే. దీంట్లో ఇంతనే పని. ఇంకా ఇది ఉడికినాక నేను చూపిస్తాను మీకు. అంతవరకు మూత పెట్టేసుకుందాం. కొద్దిగంత నూనె ఉప్పు వేసినాం అమ్మ ఇలా కలుపు. కొంచెం అంతా మనం ఉప్పు నూనె వేసుకోవాలండి పూరీలకు, కొద్ది టేస్ట్ ఉంటుంది మనకి. వేసుకొని కొద్ది కొద్ది నీళ్ళు వేసుకొని చపాతీ పిండి లెక్క మనం కలుపుకోవాలి. ఎందుకంటే ఎక్కువ లూజ్ కలుపుకోవద్దు. ఎక్కువ లూజ్ కలుపుకుంటే మన పూరి పొంగదు, మళ్ళంతా నూనె పీల్చేస్తుంది. మామూలు మీడియంగా కలుపుకోండి. ఇదంతా కలిపినాక నేను చూపిస్తాను. పిండి అంతా మనము కలుపుకున్నామండి. ఇంకొక 5-10 నిమిషాలు కొంచెం దీనికి పక్కన పెట్టేసి మనము పూరీలు చేద్దాం. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే చక్కెర వేసుకుందాము అంతే. ఒక కప్పు చక్కెర వేసేసుకున్నాం మనం ఇలా. ఇదంతా ఒకసారి మంచిగా కలుపుకుందాము.
కొంచెం కలిపి మిగతాది బెల్లం అన్న వేసుకోవచ్చు, మనం ఏమన్నా వేసుకోవచ్చు అండి, మన ఇష్టం.
పూరికి బెల్లం వద్దు కానీ చక్కెర వేయాలి.
చక్కెర వేస్తే బాగుంటుందని వేసిందమ్మ. కొన్ని పాలు వేస్తున్నానండి నేను, పచ్చి పాలు వేస్తున్నాను, కాగబెట్టిన పాలు కాకుండా పచ్చి వేస్తున్నాను. మంచిగా మనకి కొంచెం కలుపుకుందాం ఇట్లా, ఎందుకంటే రెండు కలిసి మంచిగా కాగిపోతుంది, టేస్ట్ అంటే సూపర్ అవుతుంది మనకి. అప్పుడు ఇదంతా చూడండి ఇగో అయిపోయింది కూడా మనకు కీరు. మ్యాక్సిమము
ఇప్పుడు మనం అది నెయ్యితోటి అందులో పోసి పెట్టాలి.
కొంచెం పోపు వేసుకోవాలి ఇంకా అంతే మనకి. ఇప్పుడు ఇలాచీ పౌడర్ వేసుకుందాం మనము మంచిగా. ఇలాచీ పౌడర్తో టేస్ట్ ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ వేసేసుకున్నాను అలా అంతే. ఇంకా ఇది మనకి కీర్ మొత్తం సిమ్ము చేసి కొంచెం పక్కన పెట్టుకుందాము. ఇక్కడ పూరీలు చేసేస్తాను నేను. పూరీలన్నీ మంచిగా చేసుకోవడమే మన పని అండి. ఇప్పుడు ఫస్ట్ పూరి కొంచెము ఏమంటారండి, కోపం వస్తే అలుగుతాం చూడు, ఫస్ట్ పూరి అలుగుతుంది అన్నట్టు. అందరికీ ఎక్స్పీరియన్స్ అనమాట ఈ పూరి గురించి. ఎందుకంటే ఫస్ట్ ఫస్ట్ చేస్తాం కదా మనము, అలిగినట్టు వస్తుంది అనమాట. సెకండ్ పూరి నవ్వుతుంది ఇక అట్లా అనమాట. ఇప్పుడు చూడండి మీరే అదనమాట. చూసిరండి, నేను చెప్పినా మీకు ఫస్ట్ ఎప్పుడైనా ఎందుకో ఏమో కానీ అలుగుతుంది పూరి, సెకండ్ పూరి మాత్రం నవ్వుతుంది.
మొదటి పూరి వంగది.
అర్థమైందా మీకు నేను ఎందుకు చెప్పినా? అదనమాట సంగతి ప్రస్తుతానికి. ఇంకా మూడో పూరి ఏమవుతుందంటే డ్యాన్స్ చేస్తుంది. ఇక చూడండి, చూసిరండి, చూడండి, వద్దు వద్దు అంటే ఇక డ్యాన్స్ చేసేస్తుంటుంది అనమాట. అట్లా మన పూరీలు ఇట్లుంటుంది అనమాట. కరెక్ట్ చెప్పినా కదండి, కరెక్ట్ అయితే కామెంట్ చేయండి నాకు. అంతే చూడండి వచ్చేసింది మనకి ఈ పూరి కూడా. ఓకేనా? ఇక చూడండి ఒకటి అబ్జర్వ్ చేస్తారా, నూనె అనేది మనకు పూరికి ఉండొద్దు అంతే. నూనె ఉంటే పూరీలు తినబుద్ధి కాదు మనకి, అట్లా పిండి విసకడంలో ఉంటుంది ఇది మనకి అట్లా. అదనమాట సంగతి, అదనమాట సంగతి. ఇంకా మనం ఏం చేస్తామంటే అన్ని పూరీలు ఇలాగే చేసుకోవాలి. ఈ పూరీలు అయిపోయినాక మనము మన పాయసం గారికి పోపు పెట్టాల అంతే. పూరీలు అయినాక నేను పోపు చూపిస్తాను నేను మీకు.
ఇవన్నీ అయిపోయినాక చూపిస్తానండి. అంతే. డ్రై ఫ్రూట్స్ తీసుకుందాము. కొన్ని కాజు, కొన్ని బాదం, కొన్ని కిస్మిస్, మీ ఇష్టం ఏమన్నా వేసుకోండి. నేనైతే ఈ మూడు వేస్తున్నాను. ఇప్పుడు ఏం చేద్దామంటే కొన్ని బాదం, ఫస్ట్ కొన్ని బాదాము.
కీర్లు అవి ఉంటేనే బాగుంటుంది.
అవును, కొంచెం వేస్తేనే టేస్ట్ కదండి మనకి. ఇవన్నీ ఫస్ట్ వేసుకున్నాక లాస్ట్లో కిస్మిస్. తెలిసిన విషయమే మీ అందరికీ, అయినా కానీ నేను చెప్తున్నాను చూడండి. కొద్దిగా వేగంగానే ఇప్పుడు కిస్మిస్, దీన్ని కూడా కొంచెం మంచిగా
సిమ్ము పెట్టేసి బంద్ చేయగా.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసిన నేను. అయిపోయింది, మనకు వేగిపోయింది. ఇందులో వేసేయడం ఇక చూడండి, అంతే. ఓకేనా, మన కీర్ రెడీ అయిపోయింది. సగ్గు బియ్యం కీర్ రెడీ. మంచిగా ఆవు నెయ్యితో పోపు వేసుకోండి నా సామిరంగా, ఆ టేస్ట్ మాత్రం అదుర్స్. అంతే, రెడీ. ఇదిగోండి మన ట్రెడిషనల్ పూరీ కీరు రెడీ అయిపోయింది. ఇవన్నీ మీకే, తినండి.
చాలా బాగుంటుంది అది.
చాలా బాగుంటుందండి, చేయండి మీరు కూడా. చేసి ఎట్లా వచ్చిందని మాకు కామెంట్ చేయండి. వచ్చిన వాళ్ళైతే
పూరితోటి చాలా రుచిగా ఉంటుంది రా, చేసుకొని తినండి.
అమ్మా, వచ్చిన వాళ్ళు అయితే చేయకండి, రాని వాళ్ళు అయితే నేర్చుకొని చేయండి. అంతే కదండి.
ఎవరికైనా వస్తుంది.
ప్రతి ఇంట్లో ప్రతి పెద్దవాళ్ళు ఉంటారు కదా, పెద్దవాళ్ళు అందరికి వచ్చండి ఈ రెసిపీ. కాకపోతే ఏంటంటే మన ట్రెడిషనల్ పిల్లల గురించి ఈ రెసిపీ.
మా పాతకాలంలో మా పిల్లలకి ఏం చేస్తున్నాం అంటే ఇగో ఇదే పూరి కీర అని సంకలు కొడుదురు అప్పుడు.
ట్రెడిషనల్ అంటే ఇప్పుడు పాతకాలంలో ట్రెడిషనల్ చిన్న చిన్న పిల్లలు ఉంటారు కదండి, ఇప్పుడు పెద్దగా అయ్యిండ్రు, వాళ్ళకి వస్తుందో రాదో తెలియదు. ఇప్పుడు మీరు వాళ్ళ గురించి
తప్పకుండా వస్తుంది, చెయ్యండి.
అంతే కదండి, అంతే. ఏదో అట్లా జోక్ చేస్తామండి, అంతే.
మీతోటి మాట్లాడకపోతే ఎవరితోటి మాట్లాడతాం?
అట్లా అంతే, అంతే అండి. మీరు అన్నీ చూసిరు కదండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి వంటలతో మీ ముందుకు వస్తూనే ఉంటాము. ఇవన్నీ మీరు టేస్ట్ చేయాలని మీకు ఉన్నా కానీ మేము ఇట్లా ఫోన్ల నుండి ఇవ్వలేము కదండి, అందుకే మీరు చూసి మీరు చేయండి.
ఇది నా ఇష్టమైనది, చేయాలి మీరు, చేసుకొని తినండి.
అమ్మ తీసుకో, తీసుకో, టేస్ట్ పూరి తీసుకో.
నేను తింటున్నా చూడు ఇక పూరి.
అమ్మ టేస్ట్ చేస్తుంది, మీరు కూడా చూడండి. అమ్మ చెప్పమ్మ ఎట్లా వచ్చిందని. కాలుతుంది, మెల్ల తినమ్ము బాబోయ్. నిజం చెప్పాలండి, నాకు వేడివేడిగా ఉన్న తినడానికి భయం వేస్తుంది.
నేను చెప్పింది గొప్పతనం కాదు, ఇట్లా రెండు తింటే సూపర్ ఉంటుంది,
అద్భుతంగా ఉంటుంది.
చాలా బాగుంటుంది. నాకైతే భలే ఇష్టం ఇది. ఇప్పటికే నేను మా మన్మరాలు అంటారు, నా అమ్మమ్మ నీకు ఇది ఇష్టం అంటారు.
చేస్తుంది ఫెస్టివల్ ఫెస్టివల్కి చేస్తుంది అమ్మ.
నేను చేస్తాను, ఇది నాకు ఇష్టం, బాగుంటుంది, చాలా బాగుంటుంది రా ఇట్లా
వేడి వేడి సూపర్ సూపర్గా ఉంటుంది. టేస్ట్ టేస్టీగా మీరు కూడా చేయండి, అంతే కదండి. మీరు చేస్తారని నేనైతే అనుకుంటున్నాను. ఇక మరి మేమైతే సెలవు తీసుకుంటామండి.
నువ్వు తిను.
బాయ్ బాయ్ బాయ్. అమ్మ టేస్ట్ చేసింది కదా, అంతే కదమ్మా.
బాయ్.
సరే బాయ్ అండి.